అందరికీ నమస్తే. మన గత శ్లోకంలో ధూళి చేత అద్దము, నివురి చేత నిప్పు, మావి చేత పిండం కప్పబడి ఏ విధంగా ఉందో కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది అని ఆ శ్లోకంలో మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఇంకా ఏవైతే మన మీద ఆత్మజ్ఞానం పొందకుండా ప్రభావం చూపిస్తున్నాయో అవేంటివి అనేది కృష్ణ పరమాత్మ గీతలో చెప్పడం జరిగింది. అది 3వ అధ్యాయము 40వ శ్లోకం. ఇంద్రియాణి మనోబుద్ధిర్ అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి. ఆ ఇంద్రియాలతో కామం ఆత్మజ్ఞానాన్ని మరుగుపరిచి జీవాత్మను మోహింపజేస్తుంది. దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. ఆత్మ అనే నిప్పు మీద ఉన్న నివురు మూడు పొరలు. మూడు నివురుల్లో, మూడు ఆవరణల్లో, మూడు పొరల్లో ఉన్నాం మనం. 1 ఇంద్రియాలు, 2 మనస్సు, 3 బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే సంగమించిన బుద్ధి అని అర్థం. సమాజం నుంచి అరువు తెచ్చుకున్న బుద్ధి అని అర్థం. ఈ బుద్ధి మహాత్ముల దగ్గర నుంచి తెచ్చుకున్నది కాదు. ఈ బుద్ధి ఆత్మ జ్ఞానం ద్వారా వచ్చిన బుద్ధి కాదు. ఓ మూర్ఖ సమాజం కేవలం ఓ మూర్ఖమైన బుద్ధిని ప్రసాదిస్తుంది. మనం చూసినట్లయితే సమాజంలో ఎన్నో సరికాని నమ్మక వ్యవస్థలు, సరికాని వ్యాపారాలు, ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి ఆహార పదార్థాలు, మరి ఎన్నో రకాలుగా సమాజం భ్రష్టు పట్టిపోయింది. ఎలా అంటే సంపద ఉంటే నేను గొప్పవాడిననే భావన కోసము అక్రమాల పాల్పడుతూ కూడా సంపాదనలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎలా వచ్చింది? సమాజం నుంచి వచ్చినటువంటి సరికాని బుద్ధి. సంఘమిచ్చిన బుద్ధిని బట్టే మన మనశ్చేష్టలుంటాయి. సంఘమిచ్చిన బుద్ధిని బట్టే మన మనసు యొక్క చేష్టలు ఉంటాయి. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ మూడు కూడా కామ, క్రోధ, విశృంఖలత్వాలకు ఆశ్రయాలు. ఇవి జీవాత్మను కప్పేసి మరుగుపరిచి మోహింపచేస్తుంటాయి. మోహం అంటే అతి విపరీతం, మోహింపజేస్తుంటాయంటే అతి చేయిస్తుంటాయి, విపరీత చేష్టలు చేయిస్తుంటాయి అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ సమాజం నుంచి వచ్చినట్టు సరికాని ఆలోచనలు, సరికాని నమ్మక వ్యవస్థలు పక్కబెట్టేసి సరైన జ్ఞానాన్ని అందించినటువంటి భగవద్గీత, ఉపనిషత్తులు, ఇంకా అనేక మహాపురుషుల యొక్క జీవిత చరిత్రలు, ఆత్మజ్ఞానుల యొక్క జీవిత చరిత్రలు చదవడం ద్వారా సరైన బుద్ధిని మనం ఏర్పరచుకొని సరైన విధంగా మనం జీవించగలుగుతాం. ఈ విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ 3వ అధ్యాయం 40 శ్లోకంలో తెలియజేయడం జరిగింది. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.